విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
ఒక్క మాట చెప్తున్నాను, ఖచ్చితంగా అభివృద్ధి కూటమి ప్రభుత్వం వలన జరిగి తీరుతుంది. ఏదైతే త్రీ కారిడార్ ఉందో యాభై కోట్లు పెట్టి కాదు, యాభై కోట్లు కానీ మించిపోయినా ఖచ్చితంగా మధ్యలో డివైడరు, కాలువలు అన్నీ చేసి తీరుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే ఇది నేషనల్ హైవేయా ఆర్ఎండ్బి రోడ్డా అని కూడా కొంతమందికి తెలియదు. అందుకనే ఆర్టీ యాక్ట్ తీసుకున్నాను. ఆర్ఎండ్బి రోడ్డు ఇది ఆల్రెడీ నేషనల్ హైవేది కరకపుట్టు నుంచి అలైన్మెంట్ అయిపోయింది, వాళ్ళకి డబ్బులు కూడా వేసేసారు. దీన్ని లేనిపోని విష ప్రచారాలు చేసి అధికారులను కూడా తప్పుదోవ పట్టించి కన్ఫ్యూజన్లో పెట్టి అభివృద్ధిని ఆపుదామనంటే ఆ పరిస్థితి ఊరుకునేది లేదు. ఈరోజు ఈరోజు మళ్ళా మళ్ళా నా మీద కానీ మా కూటమి మీద కానీ ఎవరైనా చిలువలు వలుగాలు మాట్లాడితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే గిరిజనేతరుల విషయంలోకి వస్తే నేను కూడా సిద్ధమే, మీరు పంపించేద్దాం అంటున్నారు కదా, అధికారులు కూడా గిరిజనేతరులే. Collector, P O, J C, sub collector, M R O, M D O అందరూ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఏ గిరిజనేతరుని కూడా ఇక్కడ మనం ఉంచొద్దు. వ్యాపారస్తులే కాదు, వాళ్ళు కూడా ఉండడానికి వీల్లేదు. అందరినీ పంపించేద్దామనని మీరు నిర్ణయించుకొని మాట్లాడండి, మేము కూడా సిద్ధమే. కానీ ఒక లేనిపోని అపోహలు సృష్టిస్తూ కేవలం వ్యక్తిగతమైనటువంటి దూషణలతో మమ్మల్ని చేసి చాలా అసలు ఎంత వరస్ట్గా సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో పెడుతుంటే ఎలాంటి పనిష్మెంట్లు అవుతున్నాయో తెలుసు కదా. ఖచ్చితంగా ఆ వైపుకే వెళ్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.